1975-77 మధ్యకాలంలో దాదాపు 1,00,000 మందికి పైగా బలవంతపు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ చేశారు. ఈ బలవంతపు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ ఎందుకు చేశారు, ఎవరు చేశారు? 1975-77 ఆ టైంలో ఎమర్జెన్సీ ఉండేది. ఈ బలవంతపు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ పల్లె మరియు పట్టణ ప్రాంతాల పేద ప్రజలను టార్గెట్గా చేసుకుని చేశారు. అప్పుడు డాక్టర్లు డాక్టర్ల మధ్య పోటీ పెట్టి, డాక్టర్లు టార్గెట్లు ఇచ్చి, రోడ్ల మీద నడిచే వాళ్ళని, బస్ స్టాండ్లో ఉన్న వాళ్ళని, రైల్వే స్టేషన్లో ఉన్న వాళ్ళని పట్టుకొని వచ్చి మరి ఈ బలవంతపు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ చేసేవారు. ఈ బలవంతపు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసిన వాళ్ళు దాదాపు 2 నుంచి 3 వేల మంది వరకు ఈ మౌలిక సదుపాయాలు లేక, తినడానికి తిండి లేక చనిపోయారు. ఈ బలవంతపు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్లో దాదాపు 90% హిందువులే ఉండడం విశేషం. అందులో 10% వేరే మతస్థులు చూపించారు, కానీ ఎక్కడ రికార్డ్స్లో అయితే లేవు. ఈ బలవంతపు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? అప్పుడు ఉన్న ప్రభుత్వం ఏంటో కామెంట్ సెక్షన్లో చెప్పగలరు.